విశాఖలో ఎన్డీఏ కూటమి ఆపరేషన్ ఆకర్ష్ జోరందుకుంది. వైసీపీకి చెందిన 5 మున్సిపల్ కార్పొరేటర్లు జనసేనలో చేరారు. మంగళగిరిలోని janasena ఆఫీసులో వీరికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు పార్టీ అధినేత deputy CM Pawan Kalyan. Visakha corporation mayor పీఠాన్ని దక్కించుకునే దిశగా కూటమి నేతలు అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే జనసేనలో ఉన్న కార్యకర్తలతో కలిసి పనిచేయాలని పార్టీలో చేరిన వారికి హితవు పలికారు పవన్ కళ్యాణ్.
ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి ఉషశ్రీ గారు.
ఈ గవర్నమెంట్ మీటింగ్స్ అలవాటు అయిపోయి మళ్ళీ కొంచెం కొత్తగా ఉంది మళ్ళీ పొలిటికల్ మీటింగ్స్ చేయడం. మీకు ప్రత్యేకించి తెలియజెప్పేది ఇది, we want మన రాష్ట్రం బాగుండాలి, విభజన తర్వాత నుంచి రాష్ట్రం బలంగా ఉండాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మనం ఈరోజు నిలబడ్డాం, ప్రయాణం చేశాం. చాలా సందర్భాల్లో కూడా చెప్పాను, సో వైసీపీ పార్టీ నాకు వ్యక్తిగతంగా శత్రువు కాదు, చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఒక్కోసారి నాయకులు మాట్లాడే విధానాలు ఇవన్నీ నమ్ముకున్న నాయకులు నష్టపోతారు. సో మాకు janasena party తరపు నుంచి మీ అందరికీ మేము మీకు బలం ఇచ్చేవాళ్ళం, మీకు మిమ్మల్ని రాజకీయ పరంగా అన్ని రకాలుగా మేము మీరు ఎదగాలని కోరుకునేవాడిని, దాని తగ్గట్టు వాతావరణం ఉంటుంది. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాంటి పార్టీని వీడకుండా పనిచేసిన janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ ఉన్నారు. మీరందరూ కూడా వారితో మమేకమై కలిసి అందరం కలిసి పనిచేద్దాం. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం వైజాగ్ కార్పొరేటర్ ఎన్నికల్లో మనం ఇంకా బలంగా విజయం సాధించాలని కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఈ గవర్నమెంట్ మీటింగ్స్ అలవాటు అయిపోయి మళ్ళీ కొంచెం కొత్తగా ఉంది మళ్ళీ పొలిటికల్ మీటింగ్స్ చేయడం. మీకు ప్రత్యేకించి తెలియజెప్పేది ఇది, we want మన రాష్ట్రం బాగుండాలి, విభజన తర్వాత నుంచి రాష్ట్రం బలంగా ఉండాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మనం ఈరోజు.
విశాఖలో ఎన్డీఏ కూటమి ఆపరేషన్ ఆకర్ష్ జోరందుకుంది. వైసీపీకి చెందిన 5 మున్సిపల్ కార్పొరేటర్లు జనసేనలో చేరారు. మంగళగిరిలోని janasena ఆఫీసులో వీరికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇటుగా విశాఖలో కూటమి నేతల ఆపరేషన్ ఆకర్ష్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుటేటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు.
పవన్, ఇటీవలే చాలా మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. కూటమి పార్టీలో చేరేందుకు అంత సిద్ధం అని చెప్పారు. ఒక ఏడుగురు ఇక్కడ విశాఖలో జరిగినటువంటి టీడీపీ కార్యాలయం సభలో టీడీపీలో చేరారు. అదే సమక్షంలో కూడా ఇప్పుడు చేరినటువంటి ఐదుగురు కార్పొరేటర్లు కూడా జనసేనలో చేరన్నట్టు కూడా చెప్పడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ సమక్షంలో మంగళగిరిలో చేరేందుకు సన్నద్ధమయ్యారు. పవన్ కళ్యాణ్ గత కొన్ని రోజులుగా కూడా బిజీగా ఉండటం వల్ల ఇవాళ దానికి ముహూర్తం ఖరారైంది. ఈ మేరకు కార్పొరేటర్లు చేరారు. ఇంకా చాలా మంది కార్పొరేటర్లు కూడా దాదాపు 25 మంది వరకు కూడా కొత్త కూటమి పార్టీలు అంటే టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, మూడు పార్టీలు కూడా చేరేందుకు సిద్ధమవుతున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఐదుగురు కార్పొరేటర్లు చేరటం జరిగింది. ప్రధానంగా విశాఖ అతిపెద్ద జీవీఎంసీ కార్పొరేషన్ అయినటువంటి కార్పొరేషన్ లో మేయర్ పీఠాన్ని దక్కించుకునే దిశగా కూటమి అడుగులేస్తుందని చెప్పొచ్చు. ఒకవైపు ఇప్పటికే ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి హోరాహోరీగా పోరు జరుగుతుంది. ఇప్పటికే వైసీపీకి సంబంధించి బొత్స సత్యనారాయణ ప్రకటించడం జరిగింది ఎమ్మెల్సీగా. అదేవిధంగా టీడీపీ నుంచి కూడా కూటమి అభ్యర్థిగా పీలా గోవిందన్ ప్రకటించే అవకాశం ఉంది రేపు. ఈ నేపథ్యంలో ఇదే విధంగా విశాఖ జీవీఎంసీ మేయర్ పీఠంపై కన్నేసినటువంటి కూటమి అందులో భాగంగానే మొత్తం మెజార్టీ సాధించేందుకు కార్పొరేటర్లు అత్యధికంగా కార్పొరేటర్లను చేర్పించుకునేందుకు సిద్ధమవుతుంది. మా 25 మంది కార్పొరేటర్లు కనుక ఆ కూటమి ప్రభుత్వంలో చేరితే కనుక తప్పకుండా మేయర్ పీఠం దక్కుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ మాట్లాడడం కూడా చూసాం. విశాఖపై ప్రత్యేకమైన ఫోకస్ పెట్టడం జరిగింది. వైసీపీ మాకు శత్రుత్వం కాదు, విశాఖను అభివృద్ధి చేస్తాం, మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా మంది కూడా పోటీ ఎన్నో జాగ్రత్తగా సిద్ధంగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఆచితూచి అంటే కార్పొరేటర్ల యొక్క వెనకన ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కుని వాళ్ళని చేర్పించుకునే పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది కూటమి ప్రభుత్వంలో చేరేందుకు కార్పొరేటర్లు చాలా మంది ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ కూడా సెలెక్టెడ్ గా జనసేనలో చేర్పించుకుంటున్నారు. అందులో భాగంగానే వాళ్ళు చేరడం జరిగింది. మరి ఇద్దరు ముగ్గురు కూడా చేరే అవకాశం ఉంది. త్వరలోనే వాళ్ళు కూడా చేరతారని జనసేన నాయకులు అయితే చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా విశాఖ అభివృద్ధిపై విశాఖ దీని మీద మొత్తం కూడా ఫోకస్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. గతంలో కూడా పవన్ కళ్యాణ్ విశాఖ ప్రత్యేకమైన అభిమానం చూపించడం జరిగింది. ఇప్పుడు కూడా అందులో భాగంగానే అందులో చేరేందుకు వచ్చినటువంటి కార్పొరేటర్లకు స్వాగతం కూడా పలకడం జరిగింది. మరింత మంది రేపు ఎల్లుండి కూడా చేరే అవకాశం అయితే ఉంది. ఒకవైపు ఇక్కడ ఎమ్మెల్సీ ఇది కూడా దక్కించుకునేందుకు ప్రయత్నం చేస్తూ మరోవైపు పీఠం మేయర్ పీఠం కూడా దక్కించుకునే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పొచ్చు Pavan.
Right, thank you Vasu.